హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to our channel lakshmidevi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే Thursday night and Friday morning అనేది ఎలా ఉంటుంది అనేది నా రొటీన్ అనేది మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరి మన ఛానల్లో మంచి మంచి షార్ట్ వీడియోస్ ఉన్నాయండి. నెక్స్ట్ టైం మంచి వ్లాగ్స్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి కంపల్సరీగా నా ఛానల్ సపోర్ట్ చేస్తారని. ఒకవేళ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల నాకంటే చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
థర్స్డే నైట్ అయితే ఈ టైం అయిందండి పడుకునే టైంకి. కాకపోతే నిద్రపోవడానికి ఇంకా గంట టైం పడుతుంది మనకి, త్వరగా రాదు నిద్ర. ఎందుకు అంత లేట్ అయిందంటే ఇదిగోండి ఇవి ఉన్నాయి ఇక్కడ. అండ్ రేపు Friday కదా, మొత్తం అంతా క్లీన్ చేసుకుని పడుకుందామని చెప్పేసి నేను ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఓపుకుంటే మ్యాక్సిమం అయినంత వరకు కూడా నైటే చేసేసుకుంటాను. ఈ వీడియో అంతా కూడా చాలా వరకు న్యాచురల్ సౌండ్లో చూద్దామండి. ఎలా ఉంటుందో మీరే మీ ఒపీనియన్ చెప్పండి కామెంట్ చేసి, ఓకేనా?
నైట్ అయితే కడుక్కోవడం అన్నీ అయిపోయినాయండి. కాకపోతే మొబైల్లో అయితే ఛార్జింగ్ అయిపోయింది, అందువల్ల అయితే వీడియో తీయలేకపోయాను. మార్నింగ్ లేచేసరికి ఇదిగోండి ఈ టైం అయింది. లేచిన వెంటనే ఫస్ట్ అయితే పప్పు నానబెట్టేసుకున్నాను. ఇంకా అన్ని క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, పప్పు నానబెట్టేసుకుని బయట అయితే కడగడానికి వెళ్ళానండి. కడిగేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వంట అయితే మొదలు పెట్టాలి. మా పిల్లల క్యారేజ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వండేయాలి. ఈరోజు మా ఆయన గారు కూడా బాక్స్ పట్టుకెళ్తారు. సో అందరికీ ఫాస్ట్గా చేయాలి వంట అనేది అంతా కూడా. నేను ఇక్కడ ఇవన్నీ చేసుకునే లోపు మా ఆయన గారు అయితే స్నానం చేసి వచ్చి పూజలు అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇదిగోండి బయట అయితే కడిగేసి ముగ్గు పెట్టేశాను కదా, రాత్రి అయితే నేను లోపల పెట్టేశాను చూడండి. ఇదిగోండి ఏదో కంగారుగా పెట్టేశాను, నైట్ పడుకుంటే టైం అయిపోతుందని చెప్పేసి. ఇప్పుడు స్నానం చేసేసారు కదా, మొత్తం తొక్కుంటూ వెళ్ళిపోయారు ఇవన్నీ కూడా. ఇదిగోండి ఈ ముగ్గులు అయితే మా పిల్లలు లేవనంత వరకు లేచారంటే మొత్తం పామేస్తారు, సొద్దంతా అండిపోతుంది తెల్లగానే. ఒక్కొక్కసారి పెట్టిన వెంటనే అబ్బాయి ఎంత బాగున్నాయి అనిపిస్తుందా, పెట్టేసిన తర్వాత వాళ్ళు తిరిగి మొత్తం చిరాగ్గా తెల్ల తెల్లగా చేసేస్తే ఎందుకు పెట్టాను రా బాబు ముగ్గు, ఏదో ఒక మూల ముగ్గు పెట్టేసి వదిలేయడం మానేసి ఇల్లంతా ముగ్గు ఎందుకు పెట్టానా అనిపిస్తుంది. అందుకే చాలా వరకు 1-2 ముగ్గులు మాత్రమే పెడుతున్నాను. ఇదిగోండి పూజకి అయితే ఏర్పాట్లు చేసుకున్నారు, నేనైతే వంటకి ఏర్పాట్లు చేస్తున్నాను. నాన్నగారు అయితే పూజ చేసేసుకున్న తర్వాత నేను చేసుకుంటాను. ముందైతే వంట చేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. పప్పు అయితే ఇదిగోండి నానబెట్టేసాను కదా, కడిగేస్తున్నాను. కడిగేసిన తర్వాత కుక్కర్లో వేయాలి.
పప్పు కడిగేసి పెట్టేసిన తర్వాత బియ్యం కూడా పెట్టేయాలి. త్వరగా అయితే నానతాయి కదా, కొద్దిగా నానబెట్టిన తర్వాత వండితే బాగుంటుంది. నెక్స్ట్ టైం ఇంకా పప్పు అయితే కడిగేసుకుంటున్నాను కదా, ఇక్కడ కొద్దిగా బియ్యం కూడా వేసేసి కడిగేసి పెట్టేసుకున్నాను. ఫాస్ట్గా అయిపోతుంది కదా పని. ఏంటి ఇన్ని నీళ్ళు వేసి కడిగేస్తుంది అనుకోకండి, ఎందుకంటే చూడండి ఎంత నురగొస్తుందో. ఇదైతే కడుగుతున్నప్పుడు వస్తుంది అనుకోవచ్చు, కానీ అన్నం ఉడికేటప్పుడు కూడా చాలా నురగొస్తుందండి. చాలా చిరాకుగా పొంగిపోతుంది అసలు అన్నము ఎలా పెట్టినా కానీ. ఇంకా నాకే పొంగుతుందేమో, కొద్దిగా ఎసరు ఎక్కువ పెడతాను కదా అనుకున్నాను, కానీ చిన్న గ్లాస్తో తక్కువ బియ్యం పెట్టినా కానీ పొంగిపోతుందండి వాటర్కి. అందుకే ఎందుకో తేడా చేస్తుంది, బియ్యం కొద్దిగా ఎక్కువ కడిగితే నురగ రాదేమో అని చెప్పేసి కొద్దిగా వాటర్ అదే ఎక్కువ వేసేసి కడుగుతున్నాను నేను అక్కడ. నెక్స్ట్ ఏమో కొద్దిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను స్టవ్కి. పొయ్యి వెలిగించేసి అయితే పక్కనైతే నేను అన్నం పెట్టేసుకున్నానండి. అన్నం పెట్టేసుకున్న తర్వాత ఇంకో పక్కనైతే కొద్దిగా మా పిల్లలకి తాగడానికి నీళ్ళు అయితే పెడుతున్నానండి. వేడి నీళ్ళు తాగడానికి అయితే వేడి నీళ్ళు పెట్టేసాను. ఇక్కడ మరుగుతాయి, కొద్దిగా పొంగులు వస్తే సరిపోతుంది మరిగిదా. తర్వాత దించేసుకుని అయితే టీ పెట్టాలి. టీ పెట్టిన తర్వాత పప్పు అయితే వేసుకోవాలి. అన్నం అయిపోయింది కదండి, పక్కన స్టవ్ అయితే ఖాళీనే. సో ఇదిగో నీళ్ళు అయితే మరిగిపోయి నెక్స్ట్ అన్నం కూడా వంచేసాను. పప్పు వేస్తున్నానండి ఈసారి. పప్పు అయితే కుక్కర్లో వేసేసుకుంటున్నాను. టమాటా ఉల్లిపాయ కట్ చేసి కూడా వేసేస్తాను. వేసి స్టవ్ మీద వేసామనుకోండి, ఉప్పు కారం వేసేసుకుని కొద్దిగా ఉడికిపోయిన తర్వాత లైట్గా చింతపండు పులుపు వేస్తాను. మా పిల్లలు పుల్లగా ఉంటేనే తింటారు పప్పు. అది కొద్దిగా పలచగా పెడతాను. పప్పుచారు కాకుండా పప్పు టమాటానే, కాకపోతే కొద్దిగా పుల్ల పుల్లగా అంటే చింతపండు రసం వేసుకుని అయితే పెడతాను నేను. నెక్స్ట్ టైం పచ్చిమిరపకాయలు కూడా 2 వేసాను, ఎక్కువ వేయలేదులేండి. నెక్స్ట్ టైం 2 టమాటాలు అయితే వేసి కట్ చేసి వేసాను. నేను ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేసేలోపు అక్కడ మా ఆయనగారు పూజ అయితే అయిపోయిందండి. ఇది స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసి ఇంకా నా పనే ఉంది మిగిలింది. నా పని అంతా కూడా గబగబా చక్క పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ పప్పులో కావాల్సినవన్నీ కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ అయితే వేసుకుని స్టవ్ మీద పెట్టేసానండి. కుక్కర్ ఏంటి అంత పెద్దగా ఉందని అనుకోకండి, పెద్ద కుక్కర్ ఉంది మా ఇంట్లోనే, చిన్నదైతే తీసుకోలేదు, తీసుకోవాలి.
ఉడికిపోయిందండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇదిగోండి ఉడికిపోయింది కదా. ఒక 4 విజిల్లు అయితే రప్పించాను, ఎందుకంటే కొద్దిగా మెత్త మెత్తగా ఉండాలి పిల్లలకి పప్పు అయితే. దాంట్లో కొద్దిగా చింతపండు రసం అనేది వేస్తున్నాను, పలచగా ఉంటుంది కదా, బాగుంటుంది క్యారేజ్లో కలుపుకుంటా కూడా అని చెప్పేసి. పప్పులో అయితే చింతపండు అది కూడా మరిగిపోయిన తర్వాత తాలింపు అయితే వేసేసుకున్నానండి. తాలింపు వేసేసి నెక్స్ట్ ఏమో మా పిల్లలకైతే టిఫిన్ తెప్పించాను, ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ తెప్పించాను. ఇంట్లోనైతే పిండి ఉంది కానీ కొద్దిగా పుల్లగా ఉంది, పులుపుగా ఉన్నది పిల్లలకు పొద్దున్నే ఎందుకు పెట్టడం అని చెప్పేసి ఇది బాగున్న ఇడ్లీ అయితే తెప్పించాను. నెక్స్ట్ ఏమో పిల్లలకి బాక్స్ అయితే పెట్టేసి ఇద్దరిని కూడా స్కూల్కి పంపించేసానండి. పంపించేసరికి నెక్స్ట్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇదిగోండి 8:45 అయింది, 8:45 అయిందండి ఆ టైం. పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసరికి నెక్స్ట్ ఏమో ఈరోజు చాలా మబ్బుగా ఉందండి, వర్షం అది గట్టిగానే పడేటట్టు ఉంది. అందుకే మా ఆయనగారు అయితే లైన్కి అయితే వెళ్ళలేదు. మా ఆయనకి టిఫిన్ వేసి ఇచ్చి నాకు ఇదిగోండి నేను కూడా వేసుకున్నాను. చట్నీ అయితే అయిపోయింది, కొద్దిగా పచ్చడి అంటే వేసేసుకుని తింటున్నాను. నెక్స్ట్ అండి ఈరోజు టిఫిన్ వచ్చేసరికి ఇడ్లీ పిండిలో అండి, ఇడ్లీ పిండిలోనే కొద్దిగా గోధుమ పిండి వేసేసి దాన్నే కొద్దిగా దోశలాగా అయితే వేసుకున్నానండి. వేసుకుని మేమిద్దరం అయితే తిన్నాము. రోజు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, మా ఆయనగారు అయితే దింపేసి వచ్చేసారు పిల్లల్ని. రోజు ఎంత త్వరగా రెడీ చేసి స్కూల్కి పంపుదామన్నా రోజు లేట్ అయిపోతుందండి, అస్సలు కుదరట్లేదు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి పంపడము. ఎందుకంటే మనం ఎంత త్వరగా లేచామన్నది కాదు కదా, పిల్లలు కూడా లేచి రెడీ అవ్వాలి. నెక్స్ట్ ఏమో వాళ్ళని ఏం పంపలేము కదా ఊరికనే, తినకపోతేనేమో మన కడుపు నిండినట్టు ఉండదు. పిల్లల్ని అలా ఖాళీ కడుపుతో పంపించేస్తే అస్సలు నాకు ఎంత లేట్ అయినా పర్వాలేదు కానీ స్కూల్కి తిన్న తర్వాతే పంపించాలనిపిస్తుంది. ఎనర్జీ ఏముంటుందండి తినకుండా వెళ్ళిపోతే. నేను బతిమలాడి బతిమలాడి పెడతానా, మా పెద్దోడు అస్సలు తినడు, చిన్నోడు కొద్దిగా బెటరే, వాడైతే ఎంచుతాడు కానీ కొద్దిగా పర్వాలేదు, వీడి మీద వాడు బెటర్ అంతే. ఇద్దరు కూడా అసలు మీరు రియల్గా చూస్తే మా పిల్లల్ని జడుచుకుంటారండి.
వాళ్ళదేమో
తినే వయసు వాళ్ళకి తెలియట్లేదు, ఇప్పుడేమో ఎంచుతారు, నెక్స్ట్ ఏమో తినాలనుకున్నా నచ్చినవి తినాలనుకున్నా తినలేని పరిస్థితి. ఎందుకంటే ఇవి తినకూడదు అవి తినకూడదు ఫ్యాట్ అయిపోతుందని చెప్పేసి అన్నీ లిమిటేషన్సే వస్తాయి. కానీ చిన్నప్పుడే ఎదుగుదల ఉన్నప్పుడే పిల్లలకి మంచి ఫుడ్ అనేది పెట్టుకోవాలి, మంచిగా తినాలి కదండి. వాళ్ళకి అస్సలు అర్థం కాదు మా పిల్లలకైతేనే. ఇక్కడైతే నేను జడ వేసుకుంటూ ఇవన్నీ చెప్తున్నాను అనుకోకండి, వాయిస్ ఓవర్ అయితే తర్వాత ఇస్తున్నాను కదా. నెక్స్ట్ ఏమో నాకు ఈ జడ వేసుకోవడం అంటే చాలా ఇష్టము, కాకపోతే నాకు అసలు చాలా వరకు కూడా చేతులు లాగేస్తాయండి. మ్యాక్సిమం మా చెల్లి ఉంటే చెల్లి వేసేది, నేనైతే వేసుకునేదాన్ని కాదు. ఏదో ఈరోజు అలా ట్రై చేయాలనిపించింది. మ్యాక్సిమం ఇంటి దగ్గర ఉన్నంతసేపు క్లిప్ పెట్టేసుకుని వేసుకుంటాను, లేదంటే పైకి ముడేసుకుంటానండి. ఇంటి దగ్గర ఉన్నంతసేపు అస్సలు వేసుకోను జడ. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత జుట్టు అసలు ఏమి ఉండట్లేదండి చూడండి, అసలు ఎలా ఊడిపోతుందో నాకేం అర్థం కావట్లేదు. నిద్ర సరిపోక, లేకపోతే ఏమన్నా పొల్యూషన్ వలన, వాటర్ చేంజ్ వలన. అసలే జుట్టు చాలా తక్కువ నాకు, అలాంటిది మొత్తానికి ఊడిపోతుందండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ శారీ ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మా పిన్ని పెట్టింది ఈ శారీ పెట్టి నాకు సంవత్సరం అయిపోతుందండి. నేను అస్సలు వేసుకోలేదంటే నాకు ఇష్టమే, కాకపోతే నేను ఏమనుకున్నానంటే బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చిందేమో దీంట్లో బ్లౌజ్ అనుకున్నాను. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది, సేమ్ శారీలానే ఉంటుందంట.
నేను ఎలా తెలిసిందంటే ఈరోజు శారీ కట్టుకున్నప్పుడు తెలిసింది. నేను బ్లౌజ్ మిస్ అయిపోయింది, బ్లౌజ్ మిస్ అయిపోయింది, కుట్టుకోలేదు, వేసుకోలేదు అని అనుకుంటున్నాను అంతే. కాకపోతే ఏంటంటే అది రన్నింగ్ బ్లౌజ్ అన్న విషయం ఏంటంటే ఈరోజు శారీ నేను కట్టుకున్న టైంలో తెలిసింది. అది నేను బ్లౌజ్ అయితే కట్ చేసి కుట్టుకోవాలి. వేరే బ్లౌజ్ ఉంటే దీని మీద మ్యాచింగ్ అయితే చేసుకుని వేసేసుకున్నాను. అంతగా సెట్ అవ్వలేదు కానీ ఇంట్లోనే ఉంటాను కదా అని చెప్పేసి వేసుకున్నాను. బయటకేం వెళ్ళే పని ఏం లేదు కదా మ్యాచింగ్ వేసేసుకుంటాకే అని. నెక్స్ట్ ఏమో ఇదిగోండి బట్టలన్నీ కూడా ఉన్నాయి. కొన్ని ఏమో బీరువాలోని ఇందాక శారీ తీసినప్పుడు అయితే కొద్దిగా చిందరవందరగా ఉన్నవన్నీ తీసి బయట వేసాను. నెక్స్ట్ ఏమో కొన్ని నిన్న ఉతికిన బట్టలండి, అవి మడత పెట్టుకోలేదు, అవి కూడా మడత పెట్టేసి మొత్తం అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇక్కడ నాకు బీరువా సర్దాలండి, అది ఒక రోజు టైం పడుతుంది, అసలు కుదరట్లేదు. ఈ వర్క్ అంతా సరిపోతుంది. బీరువా ఒకసారి మీరు చూస్తే బాబోయ్ ఇలా కూడా ఉంటుందా అనుకుంటారు, అంత దారుణంగా ఉందండి బట్టలు, అసలు చాలా చిరాకుగా ఉంది. అవన్నీ సర్దాలి, ఎక్కడ చీర ఉందో ఎక్కడ బ్లౌజ్ ఉందో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా నేను బయట చిరాకుగా ఉన్నాయని చెప్పేసి అలా తీసి పెట్టేస్తున్నాను తప్ప ఏది కూడా ఆర్డర్లో పెట్టట్లేదు. ఎందుకంటే ఇవి పెట్టినా ముందు పెట్టినవి కూడా తీయాలి కదా, బీరువా మొత్తం శుభ్రం చేయాలి కదా. ఇది ఒక రోజు మంచిగా చూసుకుని అవన్నీ చేయాలి. ఇవి మొత్తం వర్క్ ఏమీ లేని రోజు, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుంది. ఈ శారీలో దేనికది విడదీసి పెట్టాలి, ఏవి డైలీ కట్టుకునేవి, ఏవి అప్పుడప్పుడు కట్టుకునేవి. నెక్స్ట్ ఏమో కొత్త చీరలు ఏవి, బ్లౌజెస్ అన్నీ కూడా సపరేట్గా పెట్టాలండి. మా పిల్లల బట్టలు కూడా బయట అప్పుడప్పుడు వేసుకునేవి ఉన్నాయి, అవి కూడా లోపల పెట్టేయాలి బీరువాలోనే. బయట కూడా బట్టలు ఎక్కువైపోయినాయి, అవన్నీ చూసుకోవాలి, అందుకే టైం పడుతుంది. నెక్స్ట్ ఏమో ఇవన్నీ కూడా నేను జిప్ కవర్లో పెట్టేసాను కదా. మొత్తం సర్దేసుకున్న తర్వాత భోజనం అది అయిపోయిందండి. మా ఆయనగారు అయితే వెళ్ళలేరు అని చెప్పాను కదా లైన్కి. ఈరోజు మధ్యాహ్నం నుంచి అయితే ఖాళీయే, వర్క్ అంతా నేను సర్దుకోవడంలోనే సరిపోయింది. నెక్స్ట్ ఏమో సాయంత్రం వచ్చేసరికి మా అమ్మ సరుకులు అయితే కిరాణా షాప్ ఉందండి మా అమ్మదే. ఆ కిరాణా షాప్లోకి నేను సరుకులు అయితే తీసుకురమ్మని చెప్పేసి కొన్ని లిస్ట్ అయితే పంపించింది. ఖాళీగా ఉన్నారు కదా పోనీ ఈరోజు పట్టుకెళ్ళి వచ్చేద్దామని చెప్పేసి షాప్కి వెళ్ళి ఆ సరుకులన్నీ కొనేసుకుని అయితే మేము వెళ్తున్నామండి. ఈవినింగ్ టైం ఇది. ఈవినింగ్ టైం వెళ్తుంటే మార్నింగ్ నుంచి చెప్పాను కదా వర్షంగా ఉందని, అసలు చాలా చల్లగా ఉందండి. ఈవినింగ్ కొద్దిగా తగ్గింది. తగ్గిన తర్వాత అలా బయలుదేరి వెళ్ళామండి. లొకేషన్ అయితే చాలా బాగుంది కదా, వర్షం పడే టైం. నెక్స్ట్ ఏమో చాలా అంటే చాలా గ్రీనరీగా అనిపించింది, అందుకే వీడియో తీస్తున్నాను. ఇది షార్ట్ వీడియోలో పెట్టానండి, చాలా బాగుంది చూడండి. ఎడిటింగ్ చేసి పెట్టాను, మీకు నచ్చుతుంది. నేను చెప్పే కామెంట్లు చెప్పేటువంటి విధానం కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను షార్ట్ వీడియోకి నెక్స్ట్ ఏమో లాంగ్ వీడియోకి చేంజ్ ఉంటుందండి నేను చెప్పే విధానం అనేది. ఇది నేను చేసుకునే డైలీ వర్క్ చేసుకునే విధానాన్ని చెప్పడం. ఫన్నీ వేలో చెప్తే బాగుంటుందా అంటే అలా కూడా ట్రై చేస్తాను. మీరు కామెంట్ చేయండి, ఇలా చెప్పమంటారా లేకపోతే నేను షార్ట్స్లో చెప్తున్నాను కదా ఆ విధంగానే కంటిన్యూ చేయమంటారా ఫన్నీగా చెప్పడం అనేది. మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ట్రై చేస్తాను. ఏదైనా జస్ట్ మధ్య మధ్యలో జోక్స్ యాడ్ చేసుకుంటా, లేకపోతే చిన్న చిన్న కథలు చెప్పుకుంటా అలా మనం వీడియోస్ని కంటిన్యూ చేయొచ్చు అంటే అలా కూడా ట్రై చేస్తాను. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీతో షేర్ చేసుకుంటున్నాను కదండి, అందుకే మీ అభిప్రాయం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో మీరు ఒకసారి కామెంట్ చేయండి, ఇలా రొటీన్గా చెప్పమంటారా, లేకపోతే కొద్దిగా ఫన్నీగా మన వీడియోస్ ఉన్నాయి చూడండి ముందు వ్లాగ్స్, అక్కడక్కడ నేను ట్రై చేశాను, అలా చెప్పమంటారా? ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసి మీరు మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఇక్కడ లొకేషన్ అంతా చాలా బాగుంది కదండి, నాకైతే చాలా ఇష్టం. అసలు ఎంత గ్రీనరీగా ఉంటుందో, భలే ఉంటుంది రియల్గా. నేను ఏ ఫిల్టర్ యాడ్ చేయలేదండి దీనికి, అసలు ఇదే సేమ్ ఇంకా ఇంకా బాగుంది. కెమెరాలోకి వచ్చేసరికి కొద్దిగా క్యాప్చరైజేషన్ చాలా తక్కువ అనిపించింది నాకు. రియల్గా చూస్తే అసలు వావ్ అనిపిస్తుందండి. అసలు మనం వీడియో తీయకుండా ఉండలేము అంతే. ఎలాంటి వాళ్ళైనా సరే అక్కడ ఉన్నటువంటి గ్రీనరీకి పల్లెటూరు వాతావరణం కదండి, చాలా నచ్చుతుంది మనసుకి. అందుకే నేనైతే ఎప్పుడు వెళ్ళినా కానీ వీడియో తీసేస్తూ ఉంటాను. మీకు బోర్ కొడుతుందేమో ఇదే వీడియో రొటీన్గా నేను పొలాలు ప్రతి వీడియోలో నేను ఎక్కడో ఒక చోట ఈ క్లిప్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటాను, ఇష్టం అంతే ఎలా యాడ్ చేయడము. నెక్స్ట్ టైం ఇక్కడ అమ్మకి సామాన్లు అయితే ఇచ్చేసి మేమైతే రిటర్న్ వచ్చేసామండి వెంటనే, ఎందుకంటే 10 నిమిషాలు కూడా ఉండలేదు. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళామని చెప్పాను కదా వర్షంగా ఉందని, అందువలన మళ్ళీ వెంటనే వచ్చేస్తున్నామండి. పిల్లల స్కూల్ టైం కూడా అయిపోయింది. మేము వెళ్ళలేదు 4:13 4:20 కల్లా వెళ్ళామండి అక్కడికి. మళ్ళీ వెంటనే వచ్చేసాము, 4:40 కల్లా వచ్చేసాము. వెళ్ళి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు మా ఆయనగారు అయితే. ఇదిగోండి వచ్చేటప్పుడు అయితే ఇదిగోండి గుడ్లు ఇచ్చింది. మా పిల్లడికి గుడ్లు పెట్టమన్నారు కదా డాక్టర్ గారు, పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి ఇవ్వమన్నారు, ఉడికించిన గుడ్లు పెట్టమన్నారు. దానికోసం అయితే నాటుకోడి గుడ్లు ఉన్నాయేమో పట్టుకెళ్ళని ఇచ్చింది. ఇదిగోండి పచ్చడి ఒకటి ఇచ్చింది, మొన్నే పట్టిందంట మాగాయ పచ్చడి. నెక్స్ట్ ఏమో నైట్ శుక్రవారం కదా టిఫిన్ ఏం వేసుకుంటావు, ఇడ్లీ పిండి ఏమన్నా అని అడిగింది. ఇడ్లీ పిండి వద్దమ్మా అని చెప్పేసి అంటే ఏమన్నది అంటే బజ్జీ పిండి పట్టుకెళ్ళు కొద్దిగా కలిపింది ఉంది అని చెప్పేసి కొద్దిగా అయితే బజ్జీల పిండి ఇచ్చిందండి. దీంట్లో నేను కొద్దిగా మైదా పిండి అది వేసి కలిపేసి వేసుకోవాలి బజ్జీలు. ఇవేమో బీరకాయలు ఇచ్చిందండి. నెక్స్ట్ బీరకాయలు మా పిన్ని గారు వాళ్ళ పాదుకైతే కాసినవి బీరకాయలు కూడా ఇచ్చింది. ఇవి నిన్న కోసినవంట కవర్లో పెట్టినవి, అవేమో ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత కోసి ఇచ్చింది. నెక్స్ట్ ఏమో ఇదిగోండి క్లిప్స్, 2 క్లిప్స్ ఉన్నాయి పట్టుకెళ్ళిపో షాప్లో అని చెప్పేసి ఇచ్చేసింది. నాకు పెట్టుకుంటాకి క్లిప్స్ అయితే లేవు ఇంటి దగ్గర. నెక్స్ట్ ఏమో ఒక ఆరెంజ్, నెక్స్ట్ ఏమో ఏంటి మైదా పిండి ప్యాకెట్ కూడా ఇచ్చింది పిండి కలుపుకుంటాకి. ఒక ఆరెంజ్ని ఇదిగోండి ఇది ప్రసాదం అండి, భవానీ మాలేస్తున్నారు మా తమ్ముడు అయితేనే ఇచ్చాడు.
ఏమైంది? ఇదిగో అమ్మమ్మ నీకు స్వీట్ పంపించారు, గణేష్ మాయ నీకు స్వీట్ ఇచ్చారు.
వద్దు. ఏ స్వీటు? ఏ స్వీటు?
తిని చెప్పరా ఎలా ఉందో.
ఏ స్వీట్ అమ్మా?
స్వీట్ అది
ఏ స్వీట్ చెప్పు.
సూపర్ ఉంటుంది. నాకు పెట్టవా?
ఏ స్వీట్ చెప్పు.
తిని చూడు, తిని చూడు, టేస్ట్ చూడు. హల్వా, హల్వా అంటారు అవి. జీడిపప్పునే బాదం పప్పునే అవి ఏం కాదు, తిను.
తిను.
ఓపెన్ చేయమ్మా.
చెయ్యి బాగా.
ఏమైంది చెయ్యికి? ఏమైంది చూపించు నాకు. దెబ్బ తెలుస్తుందే. అవును, కాలు మీద పడిపోయావు. ఎక్కడ పడిపోయావు?
స్కూల్లో.
ఏ ఒరే ఎలా ఉందా? చేయలేదమ్మా గణేష్ వచ్చే భవాని.
ఫన్నీ వేలో చెప్తే బాగుంటుందా లేదా అనేది నేను ఈ షార్ట్కి ఇదే బజ్జీలు వేసేటువంటి వీడియోకి నేను ఫన్నీగా చెప్పానండి. షార్ట్ చూడండి, మీకు షార్ట్ కంపల్సరీగా నచ్చుతుంది. నచ్చితే కనుక అలా సరదాగా నేను కామెంటరీ చేయమంటారా, డైలీ రొటీన్గా చెప్పుకునేటువంటి విషయాలు చెప్పమంటారా, లేదంటే ఏదన్నా యూట్యూబ్ ఛానల్ గురించి టిప్స్ చెప్పమంటారా? టిప్స్ అంటే నువ్వే సక్సెస్ అవ్వలేదు ఇలా అంటారేమో. ఏం లేదండి, ఎవరికైనా సక్సెస్ అవ్వడానికి టైం పడుతుంది. కాకపోతే నాకు తెలిసిన విషయాలు మీకు తెలియకపోవచ్చు. ఒకవేళ మీకు తెలిసిన విషయాలు ఏమైనా నాకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో that's why నేనైతే అడుగుతున్నాను, ఛానల్ గురించి టిప్స్ ఏమైనా చెప్పమంటారా, నెక్స్ట్ వీడియో ఎడిటింగ్ గురించి చెప్పమంటారా, నెక్స్ట్ మంచి మంచి విషయాలు, కొన్ని నీతి విషయాలు ఉంటాయి కదా, అలాంటి విషయాలు మంచి మాటలు చెప్పుకుందామా, ఫన్నీ వేలో కామెంటరీ చెప్పుకుందామా, లేదంటే డైలీగా చెప్పుకునేటువంటి రొటీన్గా చెప్పుకుందామా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండానే. ఇగోండి బజ్జీలు చూసారా, పిండి ఏంటంటే పలచగా అయిపోయిందనమాట. నేను ఏం చేశాను, అలానే వేసేసాను. కొద్దిగా ఉప్పు వేసేసి ఉల్లిపాయలునే జీలకర్ర వేసి అయితే వేసేసాను. అమ్మ కలిపిన పిండి అయితే కొద్దిగా పలచగా అనిపించింది. నెక్స్ట్ ఏమో మళ్ళీ కొద్దిగా మైదా పిండి వేస్తే మళ్ళీ గట్టిగా గట్టిగా అయిపోయింది. అది మళ్ళీ ఏం చేసాను, లైట్గా పెరుగు ఉంటే పెరుగు కూడా కలిపాను. ఇంకా కొద్దిగా మళ్ళీ నార్మల్గా ఫస్ట్ ఉన్న స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇంక ఎలా అయినా ఇలానే వస్తుందని చెప్పేసి ఇదిగోండి ఇంకా వేసేసాను. దీంట్లో వివిధ రకాలైనటువంటి శిల్పాకృతులు వచ్చేసాయండి కళాఖండాలు. ఈ కళాకృతులకి వివిధ రకాలైన పేర్లు అయితే పెట్టుకోవచ్చు. రకరకాలుగా వచ్చింది రౌండ్గా తప్ప. అయినా బజ్జీలు అనేవి రౌండ్గా ఉండాలని ఎవరు చెప్పారండి? బజ్జీలు, ఇడ్లీలు అవన్నీ కూడాని. నేను ఇక్కడ వీడియోలు తీసుకుంటున్నానా? మా చిట్టి తల్లి కెమెరాకి చాలా సిగ్గు ఎక్కువండి. అలా కిందకి తల ఉంచేసుకుందంటే నమ్మండి. ఎందుకండి అంత సిగ్గు? బజ్జీలు వేసేది నేనైతే దానికి, బజ్జీలు వేసేది నేను, తినేది మేము. దానికి సిగ్గు ఎందుకు చెప్పండి? ఎంత సిగ్గుపడిపోతుందో అసలు. తలెత్తవే అంటే ఎత్తట్లేదండి బాబు, అలా కిందకే ఉంచేసుకుంటుంది. 4 సార్లు ట్రై చేశాను, అయినా సరే తలదించుకునే ఉంటుందండి. సర్లే నీతో అయ్యే పని కాదని చెప్పేసి ఏదో విధంగా బజ్జీలు వేస్తానండి. ఇదిగోండి, ఇదేంటి కళాకృతులన్నీ కూడా బాగా వచ్చాయా? ఏదో ట్రై చేసాంలేండి మాకు వచ్చిన విధంగానే, వివిధ రకాలైనటువంటి కళాకృతులు రావడానికి. కానీ రౌండ్గా మాత్రం రాలేదండి. రౌండ్గా రాకూడదని వేసినట్టు వచ్చేయండి బాబు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. కామెంటరీ లాస్ట్ ఆఖరిలో ఎలా ఉందో చెప్పేయండి మరి. Thanks for watching.